నీతో చేపించుకుంటాడు నలుడు.
ఆ.
ఆవు చేపించుకుంటాడు. వాయబ్బా, ఆయనకెట్ట ఓపికందయ్యా. ముక్కులలో శివుడి సింపిరి చుట్టూ, కళ్ళలో ఊసులు, జొల్లు నోట్లో జొల్లు కారుతుంది.
కళ్ళల ఊసులు, నోట్లో
బాబా ఇంత ఈకారంగా ఉండవు. నిన్ను చూచనే వాంతికి వచ్చింది.
బాకులు.
నీ వంట తిన్నాడా నలుడు? ఏ తిన్నాడా అంటే తిన్నాడా?
ఆ, అవు తిన్నాడు.
సరే, నీ పేరు పేరు వంట భావకుడు, భావకుడు నీ పేరు.
ఆ,
సరే, వంట చేస్తావు అయితే? వంట చేస్తా.
ఆ,
మాకు వంట చేసి పెడతా, మీకా చేస్తా.
ఆ, ఉమ్, ఆ,
ఎన్ని రకాలు చేస్తావు? రాజు బచ్చభోజ పరమాన్నాలు, ఆ పిల్లలకు దర్శన డిస్టర్బెన్స్ చేస్తారు. అరవై ఆరు రుచులు, ముప్పై మూడు రకాల వంటలు, ఎన్నో అన్ని రకాలు చేస్తారంట.
ఆ, ఆ,
పప్పులు, పరమాన్నాలు, ఎన్నో తీపి వస్తువులు ఎన్నో రకాలు చేస్తాయా. ఇన్ని రకాలు చేస్తావా?
ఉమ్, ఉమ్,
ఎట్టన్నా కానీ నువ్వు చెప్పే మాటకు నీ మనిషికి సంబంధం లేదయ్యా, మేము నమ్మం, ఒకసారి మాకు చేసి చూపి.
అవును. ఆ, ఆ,
వాయబ్బా, ఏదో మాట చెప్పి తప్పించుకుందామంటే వంట చేయమంటున్నాడే, ఎట్లా చేయాలబ్బా?
అవును. ఆ,
ఇప్పుడే నలభామ పీకమన్ నలభా నలభీమ పీక పాకం అంటారు దీన్ని.
ఆ,
నలుడు చేసే వంట, ఆ వికారమైన మనిషి చేసే వంట తిని ఆ ఋతుపర్ణుడు పెట్టిన పేరే నల పాకము.
ఆ, ఆ, ఆ,
భీముడు అప్పుడు ఏది ద్వా ద్వాపరయుగంలో చేస్తాడు, నలుడు కృతయుగంలో చేసినాడు.
ఆ, ఆ, ఆ,
అందుకనే నల భీమ పాకం అంటారు వాళ్ళ వంటని. ఎవరన్నా మొగలు చేసినప్పుడు ఆ నల భీమ పాకం చేశావా అని అడుగుతుంటారు, అదే నలుడు చేసినది.
ఆ,
అప్పుడు ఏ వంట చేస్తావా? చేస్తా, ఏమేం కావాలి నీకు?
ఆ,
వంటగది వాడు ఉంది, వంటగది చేయం మేము.
ఆ, ఆ, అవును.
ఈ రాజ్యసభ ఉంది కదా, ఆ పక్క స్థలం ఉంది కదా, ఖాళీ స్థలము పక్కనే ఆ చుట్టూ తడిగలు కట్టి, తడిగలు కట్టాలా?
ఆ, ఆ,
ఆ సైనికులతో తడిగలు సిద్ధం చేసినారు.
ఆ,
వంట సామాన్లంతా లోపల పెట్టి అన్ని కట్టెలు, పొయ్యిలు, ఆ పాత్రలు, సర్వలు, మూతలు, గంటలు అన్ని పెట్టారు లోపలే, అన్ని లోపల పెట్టేయాలి.
ఆ, ఆ,
అన్ని లోపల పెట్టారు సైనికులు. రాజు తలుచుకుంటే దెబ్బల, రాజు తలుచుకుంటే దెబ్బల కొదమే ఉంది. రాజు చిటిక వేస్తే అన్ని సిద్ధమైపోతాయి.
ఆ,
ఆ పిల్లలు అర్థం కాదు అని అప్పుడు సిద్ధం చేసినారా? చేసినాక ఏం మళ్ళా దో పప్పులు, బేడలు, బెల్లము, వంట సామాను కావాల్సిన పదార్థం అంతా లోపల పెట్టి ఆ లోపల పెట్టించాడు.
ఆ, ఆ, అవును.
వాకిలేసుకుంటాను. వాకిలేసుకుంటావు మళ్ళీ నువ్వు ఎట్ట వంట చేస్తావు, నువ్వు ఎట్టగలుగుతావు, ఇంత పొట్టిగా ఇంత మరుగుచుండవు, ఆండా మేలు లేవు కదా నువ్వు, ఆ పాత్ర మేలు లేవే, నువ్వు ఎట్ట వంట చేస్తావా?
అవును. ఆ,
ఏ నీకెందుకయ్యా, నీకు వంట చేయాలా, నేను చేస్తా, నువ్వు తిని నాకు చెప్పు
ఆ, అవును.
అట్టనా?
ఆ,
సరే అని అన్ని లోపల పెట్టేశాడా?
ఆ,
వాకిలేసుకున్నాడు, తడిక వాకిలేసుకున్నాడు. లోపల మంచి బయటకు కనుక్కున్నాడు, బయట మంచి లోపలికి కనుక్కున్నాడు.
ఆ, ఆ,
అయ్యా పాత్ర పొయ్యి పొయ్యిలన్నీ సిద్ధంగా ఉన్నాయి, కట్టెలు ఉన్నాయి, పదార్థం ఉంది, పాత్రలు ఉన్నాయి.
ఆ, ఆ,
వంట చేసేది ఎట్లా? ఒక్క సంచి కాదు కదా, ఒక సర్వ ఎత్తి పైన పెట్టాడు ఆయన. అలా మరుగుజ్జు రూపం ఉంది ఆ రాజుకు.
ఆ, ఆ,
అప్పుడు ఆ రాజు లోపల కూర్చొని ఏ విధంగా ఏడుస్తున్నాడు?
ఆ,
అయ్యో ఓ దేవా వాయుమంథనుడా వారధి బంధానా అండపిండ బ్రహ్మాండ నాయకుడా ఓ విష్ణుదేవా.
తందాన తందాన తందన తందాన
ఆహా! వాయుదేవ వినుమా, వరుణ దేవ వినుమా, ఓ అగ్నిదేవ వినుమా, నేను ఎట్లా వంట చేస్తానయ్యా ఓ రాజా.
తందాన తందనాన తందాన
దేవతలారా, నా ఎన్ని బాధలైనా నేను పడతానయ్యా, ఎన్ని కష్టాలైనా నేను పడతానయ్యా, ఏమి నేను చేయవలను దేవా ఓ దేవా
తందాన తందాన తందనాన తందాన.
అని అనేకంగా వాళ్ళకు బయట సౌండ్ శబ్దం వినపడకుండా ఏడుస్తున్నాడు.
ఆ
ఏడుస్తున్నాడు. బయట చూస్తారు, ఏదో పోయి ముండా కొడుకు ఇంత పొట్టిగా మరుగుతున్నాడు, ఈ ఎట్ట కూడా చేస్తాడని లోపల వాళ్ళు చుట్టూ పిక్కుంటూ ఉన్నారు. ఎవరు? రాజు, భట్టు బ్రాహ్మణులు, వేద పండితులు, మంత్రులు, సామంతులు, ప్రజలు. ఆ రాజు ఎర్రి ముండా కొడుకు రాజు.
ఆ
ఎవరికైనా చూడు ఎక్కువ తెలివి ఉంటే కూడా ఎర్రలైపోతారు. అందుకని మన ఋతుపర్ణ మహారాజు ఎంత సత్యవంతుడు, ఎంత తెలివిపరుడు, ఎంత జాగ్రత్తపరుడు.
ఆ
ఈ మరుగుజ్జోని పట్టుకొని వంట చేయమంటే వంట చేసే ఎవరు తింటాడు అని రకరకాలుగా వాళ్ళ మనసులో అనుకుంటున్నారు ప్రజలు.
ఎవరు తింటారు?
వాళ్ళ కథలు ఉన్నాయి.
ఆ
అప్పుడు అప్పుడు అగ్నిదేవుడు గాలిదేవుడు చూసినాడు. ఏమయ్యా నల్ల చక్రవర్తి అట్ట ఏడుస్తున్నావు, ఏమి నేనేం చేయాలి రాజా?
దేవుడు. ఆ
దేవా చేస్తా కదా, నీకు పెళ్లి చేసినాము, నిన్ను ఇద్దరు నడిపించుకొచ్చినాము, నడిపిస్తాం, నువ్వు ఏళ్ళ ఊరిగా కూర్చో చూస్తుండు, అవి ఎలా పోతుంటాయో.
ఆ ఆ
మీరు మాయాబజార్ సినిమా చూసింటారు, ఘటోత్కచుడు తింటుంటే ఆనాలు పోతుంటాయి, లడ్డు తింటుంటాడు నోట్లోకి పోతుంటాయి. అది ఆ కాలం నలచరిత్ర జరిగిన కాలమే. మా బుర్రకథలు చూసే సినిమాలు కూడా తీసింది. ఇది గర్వంగా చెప్తున్నాం మేము.
ఉమ్
అప్పుడు ఇది తరతరాలు ఎన్ని తరాల నుంచో మా పెద్దలు చెప్పే కథ ఇది. ఈ పొద్దు నేను నేర్చుకునేది కాదు ఇది. మా పెద్దల నుంచి ఒకరిది ఒకరి నుంచి, మా నాయన నుంచి, మా తాత తాత నుంచి అలా వచ్చిన కథ.
ఆ ఆ
ఏ విధంగా వంటలు తయారైతే చూడండి.
ఆ ఆ
అప్పుడు ఆ గాలిదేవుడు, వాయుదేవుడు, అగ్నిదేవుడి మహిమ చేత ఆ పొయ్యి వైతేనా కట్టెలు వస్తాయి, అగ్నిదేవుడు అగ్గి విస్తాడయ్యా, పాత్రలు అయితేనా పొయ్యి వెక్కుతాయి, వరుణాదేవుడు నీళ్లు పోస్తాడు, గాలి దేవుడు ధాన్యము వేస్తాడు, వంటలేమో వికసిద్ధమైతవయ్యా దైవమా.
ఆ తందన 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 తందాన తందాన తందాన.
అయ్యా కట్టెలన్నీ అవే వచ్చి లైన్గా పేరుస్తాయి.
ఆ ఆ
ఎందుకు? ఆ దేవతల మహిమ చేత కనపడదు, వాళ్ళు కనపడరు మనకు. ఆ నలుడు చూసుకుంటూ కూర్చున్నాడు ఆయన.
ఆ ఆ
ఆ పాత్రలు అవే పైకి ఆ పొయ్యి మీదకి ఎక్కుతాయి. అగ్నిదేవుడు అగ్ని ముట్టిస్తాడు, గాలిదేవుడు పదార్థాలు ఇస్తున్నాడు.
ఆ
ఇలా పచ్చ భోజ పరమాన్నాలు ఆ ఇరవై ముప్పై నలభై యాభై ఆండాలు సిద్ధం చేసినాడు లోపలన్నీ మొత్తం రెడీ.
ఆ
చూసి కరెక్ట్ అరగంట అయిందయ్యా, ఒక అరగంటనో గంటనో అయింది.
ఆ
అరగంట కల్లా బయటకు వచ్చినాడు. ఏ సిద్ధమేనా అన్నాడు.
ఆ
ఒరే ఒరే నీ పాసుగులా, నువ్వు చేసే పదార్థాలు ఆ కడగనీకనే అరగంట పడుతుంది కదయ్యా.
అవును.
ఆ ధాన్యము ఆండాలు ఒక్కొక్కటి ఎలా ఉన్నాయి, ఒక్కొక్క ఆండ ఎన్ని ఓ రెండు రెండు మూడు బస్తాలు పడతాయి. అది నువ్వు ఎప్పుడు కడుగుతీవి, ఎప్పుడు వంట వండుతీవి, ఎప్పుడు కట్టేది కలుపుతీవి?
ఆ
దో మా వంట మా దేశం కొంకణి దేశంలో ఇలాంటివన్నీ అడగకూడదు, చెప్పకూడదు మేము. దో మీరు చెప్పనంటే నేను ఉంటాను పోతా చూడు.
అవును.
ఉండు ఉండు సరే సర్లే. సరే రాజు ఏం చేశాడు, ఇంకా మనం తినాలా, అన్ని సిద్ధం తినండి.
ఆ
ఏ సభాపతి కూర్చోండి అన్నాడు. సభాపతి కూర్చున్నారు. కూర్చున్నాక రాజా ఎట్టైనా బ్రాహ్మణులు వేదా పండితులు చూసి మంత్రులు చూసి, రాజా నువ్వు ఏదో పరీక్షను అతన్ని పరీక్షించనీకను అతనికి ఎందుకో నువ్వు తినాలని సిద్ధమవుతున్నావు, మాకు అతను చూస్తేనే మాకు వాంతికి వస్తుంది, వికారమైన బాధ కలుగుతుంది, అవి తిన్నామనుకో చచ్చిపోతాం రాజా అన్నారు బ్రాహ్మణులు.
ఎటు తినాలి? ఆ ఆ అవును. తినబుద్ధిగా. ఆ
ఏ ఈ సభలో ఉన్నోళ్ళు ప్రతి ఒక్కరూ బ్రాహ్మణులు, భట్రాజులు, వేద పండితులు, మంత్రులు, సామంతులు, ఆడోళ్ళు, మొగోళ్ళు, పిల్లోళ్ళు, పెద్దలు ప్రతి ఒక్కరు తినాలి పదార్థం.
ఆ ఆ అవును.
తినకపోయారనుకో ఇంకా ఏం చేస్తావు నాకే తెలియదు. రాజు మా నోటి మాట వచ్చిందా అది జరిగి తీరుతుంది అని అందరూ భయపడినారు.
ఆ ఆ
మొత్తం మొదలు ఎవరికి పెట్టారు? ఏ మొదట పెద్దలు తినాలా అని పట్టు బ్రాహ్మణులు, వేద పండితులు, మంత్రులు, సామంతులు, రాజుకు మూడు వందల మందికి సభాపతి ఏర్పాటు చేశారు.
అవును.
మొదట ఆ ఇస్త్రా ఇస్త్రాకులు వేసినారు, పీఠంలో అంతా బంతిగా కూర్చున్నారు.
ఆ ఉమ్, ఆ
ఆ పదార్థాలను వడ్డించాడు అన్నాడు. అన్ని రకాల పదార్థాలు వడ్డించారు వంట వంట వడ్డించిన వాళ్ళు.
ఆ
ఏ కొన్ని వంటలు నేను కూడా వడ్డిస్తా, నువ్వు కూడా వడ్డిస్తా, ఆ వడ్డించేవారు నీ జొల్లు సగం పడతారా దీంట్లో, పై సముద్రం వడ్డించాను లేదు నేను ఉండాను.
ఆ అవులే.
వడ్డించినాడు. అప్పుడు రాజు కూర్చున్నాడు. ఏమయ్యా బ్రాహ్మణోత్తములారా, వేదా పండితులారా, అబ్బబ్బబ్బా రాజా మేము తినలేము స్వామి అంటున్నారు.
ఆ
రాజుకు చెప్పుకోలేరు, తినలేరు, అట్టనే ఉన్నారు నిలుకొని.
అవును.
అప్పుడు రాజు చూసినాడు, సరే ఏదో నేను తప్పదించింది, నేను చూస్తా, నేను తింటని.
ఆ ఆ
అప్పుడు రాజు ఏ విధంగా నల్ల భీమ ఆ నల్లభాగం తింటున్నాడంటే, రాజే మహారాజు ఋతుపన్నుడైనా ఆరు రకముల కూరలతోటైనా నెయ్యి పెరుగైనా పదార్థములైనా అన్నము తోటైనా పరమాన్నంబైనా అన్నీ కలిపి ముద్ద చేసినాడా ఆ రాజు.
ఆ తందన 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 చేసినాడా వారాజు తందాన తందాన తందనాన తందాన.
అయ్యా మనం ఏం చేస్తాం, గబగబా యాదో అది కలుపుకుని తింటాం.
ఆ,
కానీ రాజు ఏం చేసినాడు, ఏ దాంట్లో ఏ రుచిందో ఏ దాంట్లో ఏ రుచి లేదో అని అన్ని రకాల పదార్థాలు కొద్దిగా తీసుకొని ఒక ముద్ద చేసినాడు.
ఆహా,
ముద్ద చేసి ఇప్పుడు రాజు రాజే మహారాజు మృదుపన్నుడైనా ముద్దను అయితేనా జిమ్మకెత్తినాడా నోట్లో పెట్టాడా కసబిస నవిలాడా రాజుకు అయితేనా ఏమి రుచులు తగిలా జున్నా మామిళ్ళు గున్నా మామిళ్ళు జుంటు తేనె విధము అరటి పండైనా నెయ్యిలో ముంచితే తేనెలో ముంచినా విధము ఉన్నదయ్యా.
ఆ, ఆ. తందన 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 లో తందన లో తందన తందన నా తందన నా తందన నా తందన తందన
సప్త రుసులు మిగ రాజుకు తగిలానా ఆ రాజుకు.
తందాన తందాన తందన తందాన.
అయ్యా రాజు అన్ని రకాల కూరలు, అన్ని రకాల పదార్థాలు, అన్ని రకాల తీసుకొని ముద్ద చేసి నోట్లో జిమ్మకెత్తితే ఆ నాలుగు ముఖాల నోట్లో ఆపకి పక్క నాలుగు ముఖాల కసాపిస నవిలి రాజు మింగుతే సప్త రుచులు గుండ మావిళ్ళు.
ఆ, ఆ, పంచరుజులు కానొచ్చినాయి. ఆ, ఆ,
గుండ మావిళ్ళు అంటే వాడు పాట ఉంది, గుండ మావిళ్ళు.
ఆ, ఆ,
గుండవాడు బనగానపల్లె, మా ఊరు బనగానపల్లె మామిడి పండ్లు అతి సుందరమైన శ్రేష్టమైన మధురమైన మామిడి పండ్లు.
ఉమ్,
మా బంగినపల్లి మామిడి అంటారు మా ఊరిని.
ఎవరు?
ఇప్పుడు పోయినా తోటలు ఏం లేవు, పా పూర్వం తోటలు కొత్త తోటలు వేసినారు, అవి ఏం పళ్ళు బాగాలేవు.
ఆ, ఆ,
ఆ బంగినపల్లి మామిడి రుచి తగిలింది అనకంటే అంత రుచి దొరికిందని చెప్తున్నారు. అలాగా తరువాత జుంటు తేనె అంటే పెద్ద తెట్ట తేనె అప్పటికప్పుడు తీసుకొచ్చి దాన్ని ఎట్ట మనం చేతికి రాసుకొని జుర్రుకుంటామో, మామూలుగా గడ్డతోనో దేంతో తింటే తేనె రుచి ఉండదు.
ఉమ్, అవును.
చేతి మీద వేసుకొని దాన్ని నాలి నాకితేనే రుచి, తేనె తింటే రుచి రాదు తేనె ఎప్పటికైనా కూడా.
ఉమ్, అవును.
కాబట్టి అప్పటికి ఆ పెద్దలు అంటారు, తిన్న నాలిక
ఉమ్,
శుద్ధే, ఆ నా అంటుకున్న చెయ్యి కూడా ఆ ఆ తేనె అంటుకున్న చెయ్యి ఎంతో మధురం ఉంటుంది చేస్తే ఆడవాళ్ళు అంటుంది, అలా మధురంగా ఉంటుందంట.
ఆ,
కాబట్టి ఆ తిన్న నాలుక కూడా సరస్వతి తేనె నాకుతే నాలుక స్పష్టంగా తిరుగుతుందిరా. పదాలు సంస్కృత పదాలు కానీ ఏ పదాలు బాగా పలుకుతారా అంటారు పెద్దలు. అట్ట జుట్టు తేనె నాకిన విధము, గుండ మామిళ్ళి తిన్న విధము, తరువాత ఈ అరటిపండు తేనెలో ముంచుకొని తింటే ఎంత మధురంగా ఉంటుందో.
ఆ,
పంచ పంచామృతం తాగుతాం కదా, పాలు పెరుగు నెయ్యి అరటిపండ్లు తీర్థం, ఈ పంచామృతం తాగిన విధము అంత రుచింది రాజుకు. బాబా రే పట్టు బ్రాహ్మణులారా, వేద పండితులారా, ఇంత రుచులైనా నా జీవితములో ఎన్నడూ నేను తినలేను లేదా దైవాహమా.
ఆ. నా తందన నా తందన నేను నేను ఓదే తందాన తందాన తందన
అలా ఈ రుచులనైనా ఏ విధముగైనా నేను నేమో వర్ణించుగలను దైవమా.
తందన తందన తందాన తందాన తందనాన తందాన.
ఏ దేవతలకు అమృతం ఎలానో మనకు ఈ పదార్థం అలా ఉందిరా.
అవును.
అందుకనే ఆ నలుడు నలచక్రవర్తి, నవఖండ భూమండలమైన నలచక్రవర్తి ఈ ఈ తల్లి పెట్టుకొని వంట చేయించుకున్నాడంటే ఊరికనే చేయించుకుంటారా మహానుభావులు.
ఆ ఆ ఆ ఆ అవును.
ఏ వంటల భావ కూడా అద్భుతం నీ వంట అన్నాడు.
ఆ ఆ ఆ
సరే ఏ తినడ్రా రాజు ఇంత వంటలు వేసుకుని తింటున్నాడే అనే భట్టు బ్రాహ్మణులు, వేద పండితులు, మంత్రులు, సామంతులు అందరూ ఏమో భోజనము చేశారా దైవమా.
ఆ తందన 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 భోజనం చేసినారా తందాన తందాన తందనాన తందాన.
అయ్యా ఆ విధంగా సభావంతి ఊర్లో ఆ రాజసభలో ఉన్న వాళ్ళందరూ భోంచేసినారు.
ఆహా.
భోంచేసినాక ఋతుపర్ణుడు ఏమన్నాడు, ఇంకా లేచి ఎవరి స్థానాల్లో వాళ్ళు కూకున్నాడు. రాజు పట్టితామ్రం ఆకుతామ్రం వేసుకున్నాడు.
ఆ
బిడియం,
ఆ
నేను లేచి ఓ పది నిమిషాలు రెస్ట్ తీసుకుని మీరు పోతారని లేకుండా అలాగా ఆ రాజు
ఆ
ఆ ఏమయ్యా బావ కూడా ఇంతమందికి మంచి సమయాన్ని వచ్చినావు, మంచి సమయాన్ని వంట చేసినావు, ఈ మధ్యాహ్నం వేళలో అందరికీ భోజనం పెట్టావు, ఆ పుణ్యం వస్తుంది రాజా, నీకు పుణ్యం వస్తుంది బావ కూడా.
ఆ
మళ్ళీ నువ్వు భోజనం చేసి చూస్తావు, నేను కూడా భోజనం అంటావా, భోజనం చేయమంటావా రాజా ఋతుపర్ణ మహారాజా?
ఆ అవును. ఆ ఆ
మళ్ళీ ఇంతమందికి నువ్వు పెట్టాక నువ్వు తినాలి కదా రాజా, నువ్వు తినాలి కదా బావ కూడా, వంటల బావ కూడా.
ఆ ఆ
తింటా, ఏం మళ్ళీ తిను, ఈడ తినండి, నేను లోపల తింటా.
ఆ ఎవరు చూడకు.
లోపల తింటావా? ఏ మా తిన పోయినా కూడా ఎవరు చూడకూడదు, అరే మీరు చేసే వంట చూడకూడదు, మీరు వడ్డించి ఏందయ్యా అంతే మా దేశం అంటే అట్టా ఉండమంటే ఉంటా, లేదా పోతా, ఉండు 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 పో తినుపో అని వాకిలు వేసుకున్నాడు.
ఆ
అన్ని పదార్థాలు వడ్డించుకున్నాడు.
అవును.
వడ్డించుకొని ఆ రాజు అన్నం చూసుకుంటా నీళ్లు పక్కన ఉదకం పక్కన పెట్టుకున్నాడు.
ఆ ఆ ఆ
ఆ పక్కన పెట్టుకొని ఆ రాజు ఏ విధంగా ఏడుస్తున్నాడు.
ఆ
రాజుకు శని మాయ పోయింది, శని పోయినాడు, రాజుకు సుఖము దొరికా, అన్నము దొరికా, ఆ ఉండడానికి ఒక రాజ్యం దొరికా, చూసుకోవడానికి మనుషులు దొరికిరి, ఆ ఋతుపర్ణ మహారాజు అండ దొరికా.
ఆ
ఆ రాజు బామర దమయంత్రి కొమ్మర దమయంత్రి నువ్వు ఏమో ఎటుల పోతివేవే ఓ మామా,
తందన తందన ఎటు పోతివయ్యో దమయ తందాన తందాన తందనాన తందాన
నా నాకు ఏమోనా అన్నము దొరికానా, గూడు దొరికానా, ఆ నేను ఏమో సుఖముగా బాగున్నప్పుడు నేనుగా
అన్నం తందన తందన ఉన్నాను దమయంతిలో తందాన తందాన తందనాన తందాన
నా అడవి లోపల నిన్ను.
తందన
విడచి వచ్చి బ్రహ్మ రాక్షసులు పులులు సింహాలు ఏవి నిన్ను తినిపోయే భామ దమయంతిలో.
తందన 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 తందనాన తందన
నా నేను వైతేనా ఇక నిన్ను భామ ఎటుల కలుసుకుందు చిత్రసేన బిడ్డ ఓ వీరసేన కొడుక, ఎప్పటికైనానే నిన్ను కలుసుకొని ఉండాలనుకుంటే ఈ రూపములో ఎటుల కలుసుకోను దైవమా.
తందన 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 తందనాన తందన.
భామా దమయంత్రి, నిన్ను కికారుణ్యంలో ఆడిపిల్లను కోరి కూడా అనుకోకుండా కట్టుకున్న భర్తని ఆ నిస్సహాయతలో నిన్ను ఇడిచిపెట్టి తోలుకున్న నిన్ను నమ్మి ఎమ్మడొస్తే అడవులు ఇడిచిపెట్టి వస్తే నువ్వు సుఖం వచ్చను, సస్తివో బతుకుతివో, ఏ పులులు సింహాలు తిననో, ఏ బ్రహ్మరాక్షలు తిననో, ఎట్ట పోతివో భామ.
ఆ ఆ ఆ ఆ ఆ
అబ్బా నీకు సుఖం వచ్చనో సస్తివో బతుకుతో నాకు తెలియదు. కలుసుకుంటా ఎప్పటికైనా కలుసుకుంటాం అనుకుంటాం, ఏం కలుసుకుంటా, నేను ఈ రూపాలు ఉన్నా, నన్ను మీరు గుర్తుపట్టలేరు, మీరు ఉండడం నాకు తెలియదు.
ఆ
కొడుకు బిడ్డ కాడికి పోతే వాళ్ళని గుర్తుపడతారా?
ఆ
ఎవరికి ఎవరు ఏమున్నా తీరు భామ అనుకున్నాడు ఆ నలుడు. అనేకంగా దుఃఖపోత ఏడుస్తూ ఎంతసేపు తిన్నా అని అనుకుని బయట అనుకుంటున్నారు, ఈ ముడావుడు తింటున్నా లేదా వీళ్ళకు బయట ఇక్కడ ఉండేదానికి శేషములకు సంబంధం లేదే అని వాళ్ళకు ఒక అనుమానం బయట ఉన్న ప్రజలకు.
ఆ ఆహా ఆ ఆ
అప్పుడు అప్పుడు ఆ నలచక్రవర్తి ఆ భక్ష్యభోజ పరమాణాలని తిని ఆయన సరే ఆయన సుఖం వచ్చింది, భోంచేసినాడు.
ఆ ఆ ఆ ఉమ్,
బయటకు వచ్చి, ఏమి రాజా బావక ఇంకా నేను బయలుదేరుతున్నా, వంట చేయమన్నావు చేసిన, తినమన్నావు తిన్నా, ఇంకా నేను పోతా.
ఆ
ఎక్కడ పోతావయ్యా? ఎక్కడ పోతా? నలుడు లేడంటివే, నల చక్రవర్తి లేడంటివే, ఆయన శని ఆ రాజ్యం పోతే కొన్ని దేశాలు పట్టుకొని అడవి మార్గం పోయాడంటివే, ఆయన మళ్ళా నల చక్రవర్తి మళ్ళా ఆయన రాజ్యానికి ఆయన వచ్చినప్పుడు అప్పుడు పోదులే అట్టనా?
అవును. నువ్వు పోదువు. ఆ
అయితే అప్పుడు వరకు ఇన్నే ఉండాలా? ఇన్నే ఉండు, నా దగ్గరనే ఉండు.
ఆ
నీకేం కావాలా? ఉండడానికి ఇంత చోటు కావాలా, తినడానికి ఇంత అన్నం కావాలా?
అవును.
సరేలేయ్యా ఉంటలేయ్యా. మళ్ళీ నన్ను ఎవ్వరు నువ్వేం నువ్వేం చేస్తావు, నీ పిల్లమెట్ట, నీ పిల్లలెట్టా, నువ్వు ఎక్కడ పోతే ఇవన్నీ అడగకూడదు.
అడ అడగకూడదు.
నువ్వు వంట ఎట్లా చేస్తావు ఎట్లా అడగకూడదు, అడగలేయ్యా.
అవును.
మూడు పూటల రెండు పూటల మాకు మూడు పూటలు మాకు వండి పెడుతుండు సార్ అని అన్నాడు.
నువ్వు తింటుండు.
నువ్వు తిను అన్నా. అలా ఒప్పందం చేసుకొని ఆ అయోధ్యాపురి పట్టణములో ఆ ఋతుపర్ణ మహారాజు
ఆ కొలువులున్నాడు.
కొలువులో ఉన్నాడు. వంటల భావునిగా నల చక్రవర్తి భార్య దమయంత్రి పగడాల రాజ్యములో పగడాలదేవి ఆమె చిన్నమ్మ, ఆ చిన్నాయన దగ్గర ఆమె ఉన్నది.
ఆహా దాసి పని.
ఓ దాసిగా పనిచేసుకుంటా ఉన్న చిన్నమ్మ దగ్గర.
ఆ
పిల్లలు తాత అవ్వ తాత దగ్గర విదర్భ పట్టణం ఉన్నారు.
వాళ్ళు ఎట్ట కలుస్తారు?
ఆ భార్య ఒక పక్క, పిల్లలు ఒక పక్క, రాజు ఒక పక్క, దేశము విడిచీరి రాజ్యము విడచీరి పరుల వాళ్ళు ఉన్నారయ్యా దైవమా.
తందన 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 చేరినారా వారామ తందాన తందాన తందనాన తందాన.
అయ్యా ఇలా మనిషి చెడిపోయినప్పుడు చెట్లు తోడు రావంటే అది ఎవ్వరు కూడా. మళ్ళీ మా అత్తమామ ఉన్నారు, వాళ్ళు రాజ్యం పరిపాలన చేస్తున్నారు, ఎంతో మంది ఉన్నారు. ఆ రాజ్యం గెలిచినప్పుడు దాయాది పుష్కరుడే బంధువే. కానీ మనిషి శని శని పట్టినప్పుడు కష్టకాలం వచ్చినప్పుడు ఎవడు తోడు రాడు. ఆ తోడు ఉన్నోడే మనవాడు అనుకోవాలి.
ఉమ్,
అంటే ఆ ఋతుపన్నుడే ఆయనకు చుట్టం బంధువు. అప్పుడు ఏ ఏ దిక్కున ఆయనకు ఆయన బంధువు కాదు, స్నేహితుడు కాదు.
అవు.
కానీ ఆ సమయంలో ఆయన్నే అన్ని ఆయన అనుకొని అలా జీవితం ఉందయ్యా.
ఆహా.
టైం ఎంతైందన్నా? ఆ రాజు అలా ఉండగా ఎలారా ఇంకా వాళ్ళని కలపాల. కలపాలంటే ఎవ్వరి చేత కాదు, ఎవరి మాట వినడు నల చక్రవర్తి.
ఆ,
ఇంకా ఆయనకు మనసు మనసు విరిగింది. ఇంకా సాలు జీవితం ఇదే నాకు చాలు అనుకున్నాడు.
అవును
నాకు రాజ్యం వద్దు, భార్య పిల్లలొద్దు, ఏ సుఖభోగాలొద్దు, ఇలానే ఉంటా అని అనుకున్నాడు నల చక్రవర్తి.
అవును. ఉమ్, ఆ,
అలా ఉండగా చూసినాడు ఎవరు?
అవును.
ఆ భీమరాజు, ఆ ప్రభురాలు, ఆ బా బా వాళ్ళ కొడుకు దయుడు, వీళ్ళు ముగ్గురు ఆలోచన చేసినారు.
ఆ, ఆ,
అయ్యో ఎలా నేను ఎటులా వాళ్ళకు నారద మహర్షి వచ్చినాడు. నారద మహర్షి వచ్చి, అయ్యా నల భీమరాజా, ఒకరు తలా ఒక దిక్కున్నారు, వాళ్ళ మీరు కలపకపోతే ఆయన ఎక్కడున్నా చెప్పలే.
ఆ, ఆ, అవును. ఆ,
ఎవరు? నారదుడు.
ఆ,
భర్త ఒక దిక్కున్నాడు, భార్య ఓ దిక్కుది, పిల్లల మీ దగ్గర ఉన్నారు. ఇలా ముగ్గురిని కలపాలంటే ఏం చేయాలంటే ఏం చేయాలో చెప్పు నారద ముని అని నన్ను అడిగినాడు ఆ భీమరాజు.
ఆ, ఆ,
అయ్యా దమ దమయంతిని తోలుకొచ్చుకో ఎక్కడుందో, తరువాత మిగతా విషయం ఏం చేయాలో చూ ఆలోచన చేద్దామని అన్నాడు.
ఆ. ఆ కథ
అంటే ఉత్తర దిక్కుకు పో అన్నాడు.
ఆ,
ఆయన ఫలానా రాజ్యం ఫలానా పట్టమని చెప్పలే, ఎందుకంటే ఇలా చెప్పకూడదు కాబట్టి సరే అని ఆ ఇంతమంది సైనికులు ఎవరే ఫలాని ఉత్తర దిక్కులో ఏ రాజ్యాలు పనులు ఎత్తుకోవాలనుకోండిరా, చుట్టుపక్కల తిరగండి రాని ఆ దిక్కుకు ఈ దిక్కుకు పంపించినాడు పాలగాలని.
ఆ, అవును.
పంపించి ఆ రాజు ఆ భీమరాజు అప్పుడు ఆ సైనికులు పల్లెలు తిరిగేరు.
రా తందన.
మా ఈ పేద కళాకారులకు, ఈ బుర్రకథ కళాకారులకు ఆ ఒక పేరు పేరు చెప్పు. ఈ బుడగజంగ కళాకారులకు, ఈ బుర్రకథ బృందానికి, ఆ ఈ దేవాలయంలో పనిచేసే వాళ్ళు, దేవ ధర్మ ధర్మస్థానంలో పనిచేసే వాళ్ళు, ధర్మకర్తలు మాకు సహాయం చేసినారు. వాళ్లకు ఆ పాండురంగని ఆశీస్సులు ఉండాలని, ఆ శ్రీరాముని దీవెనలు ఉండాలని, వాళ్ళు అష్టైర్యాలతో ఆయు ఆయుర ఆరోగ్యాలతో కలకల్లాడుతూ నిండు నూరేళ్ళు ఉండాలని మేము ఈ బుర్రకథ కళాకారులము వాళ్ళని దీవిస్తున్నాము.
చల్లగా ఉండాల.
ఆ శుభోదయం కలిగి జయం భవలు.
అలా ఆ రాజు అని వచ్చినారు.
ఆ.
వాళ్ళు పల్లెలు పట్టణాలు తిరుగుతా తిరుగుతా పగడాల పట్టము వాళ్ళు వచ్చినారా.
నమో తందన నారా తందన.
ఆ పట్టానికి వచ్చి రాజు దగ్గరికి వచ్చినారు, రాణి దగ్గరికి వచ్చినారు.
అవును.
వస్తే ఏమ్మా అయ్యా వాళ్ళు వచ్చే ఏమ్మా ఎక్కడ ఏ పంట ఇట్లా అయ్యా అమ్మా పగడాలదేవి మీ అక్క బిడ్డ మీ అక్క అల్లుడు ఆ నలుడు దమయంత్రి ఇలా దేశాలు పట్టుకొని రాజ్యం ఊడిపోయి ఇలా వచ్చినారమ్మా, ఏమన్నా మీ పల్లెకి వచ్చినారా, మీ రాజ్యానికి వచ్చినారా, మీ పట్టణం ఉండరమ్మా అంటే, నాయన ఒక రోజు ఉండండి, నేను ఊర్లో విచారిస్తా, ఎవరైనా ఎక్కడైనా ఏడన్నా ఉండరేమో కనుక్కొని చెప్తానే నాయన అంటే వాళ్ళు ఆ రోజు ఉన్నారు.
ఆ. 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 వచ్చినారమ్మా. ఆ. ఆ. అవును. ఆ.
ఎవరు ఆ భటులు ఉంటే సరే అని వాళ్ళు ఉండే ఒక స్థానం చూపిస్తారు, వాళ్ళు అక్కడ ఉన్నారు, బస చేసినారు.
అవును. అవును. ఉమ్. ఆ.
ఆ విధంగా అంతఃపురం వచ్చింది. ఇంకా సాయంకాలం వచ్చింది, అందరూ స్నానపానం చేసుకున్నారు. రాణి ఆ భోంచేసింది, రాణి భోంచేసింది, దాసిగణలు భోంచేసినారు, అందరూ పోయినారు. ఆయమ్మ దమయంత్రి ఎంత అయిపోయినాక తినాలి కదా, అందరూ అయిపోయినాక ఆయమ్మ బచ్చ భోజన పరమాన్నాలు ఆ రాజు తినే భోజనం వాళ్ళకు పెడతారు.
అవును.
భోజనం ముందు పెట్టుకొని ఆయమ్మ ఏ విధంగా ఏడుస్తున్నారు దమయంత్రి
అవును. ఆ. ఆ.
రాజా.
రా.
ఆ దమయంత్రి బచ్చ భోజమాన పరమాన్న పిల్లలు తెచ్చుకొని వీరసేన కొడుక చిత్రసేన బిడ్డ రాజా నలుడైనా మిమ్మలనే చీయటుల ఉందు నేను దైవామా.
ఆ తందన తందన రాజా తందన అయ్యా నలరాజా తందన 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 తందాన.
మీరు ఎక్కడెక్కడ పోతున్నావు వీరసేన కొడుక చిత్రసేన బిడ్డ ఓ రాజా నలభూపతి మహారాజా అని గోడు గోడున ఏడుస్తా ఉంది ఆ దమయంత్రి దేవి.
ఆ. ఆహా.
అయ్యా మాటలు చిన్నగా అమ్మ ప్రభురాని నింది.
అవును.
ఎవరబ్బా ఈమె ఏడుస్తుంది అమ్మ, మా దగ్గర పనిచేసే ఆమెను ఈమె కూడా అలంకరణ చేసేది ఎవరు ఏడుస్తుంది?
అవును. అవును.
చిత్రసేన కొడుక, చిత్రసేన బిడ్డ వీరసేన కొడుక, ఓ నలభూప చక్రవర్తి నల చక్రవర్తి ఎట్టబోతివా నన్ను విడిచిపెట్టివే అని ఏడుస్తుంది అని అమ్మ ఉదయం అప్పుడేమల్లా ఆ రాత్రి సమయంలో అందరూ నిద్రపోయినాక ఉదయం దాసిగణలు వచ్చింది.
అవును. ఆ. ఆ.
అమ్మ మీరు దూరకొచ్చినారే, ఒక దాసి అని దూరకొచ్చారు, అమ్మ దూరకు రాపమ్మ.
అవును. ఆ.
తోలకొచ్చి చూస్తే అంతా మా ఎక్క బిడ్డ పోలికలే ఉన్నాయి, మా దమయంతి లెక్కనే ఉంది.
ఆ. ఆ.
అమ్మ ఎవరో చెప్పమ్మంటే లేదమ్మా నేను దాసినే అని ఆమె అంటుంది.
ఆ.
లేదమ్మా చెప్పని ఆమెను అడక అడక బతిమాలంగా ఆమె జరిగిన వృత్తాంతం అంతా ఆ చిన్నమ్మకు చెప్పింది ఆ దమయంత్రి.
చిన్నమ్మతో చెప్పింది. ఆ.
అప్పుడు ఆ బిడ్డను పట్టుకొని అమ్మా దమయంత్రి బిడ్డర దమయంత్రి ఎంత కష్టము నీకు కలుగనమ్మా దమయంత్రిలో
ఆ. తందన తందన ఆ తందాన తందాన తందన తందాన.
అని గోడు గోడ బిడ్డ ఏడ్చడం తల్లి చిన్న మేసం వేసుకుంటుంటే ఆ దాసి అమ్మా ఎంత వేసినాక ఇంకా వచ్చారు కదా సైనికులు ఆ విదర్భ పట్టు నుంచి, అందరు కలిసి పోదాంలేమ్మని ఆ ఉదయాన్న రాజకచ్చురికి వచ్చి ఆమె భర్తను పిలుచుకొని ఆ వచ్చిన సైనికులు పిలుచుకొని, నాయన మీరు వెళ్ళిపోండి, మేము తోలుకొని వస్తాం అని ఆ సైనికులు పంపించి ఆ ప్రభురాని ఆమె భర్త ఆ దమయంతిని తోలుకొని ఒక రథము కట్టుకొని ఆమెకు ఆ పాత చీరలు అవన్నీ తీసేసి రాణి వేషం, మామూలుగా రాణులు ఎలా ఉంటారో ఆ విధంగా ఆమెను వేషం కట్టుకొని పట్టు వస్త్రాలు కట్టుకొని ఆ దమయంతిని ఆ పగడాల పట్టం వాళ్ళు విడచినారా, విదర్భ పట్టం కదలి వస్తారమ్మా దైవాహమా.
ఆ, అవును. ఆ, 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 అవును. ఆ, ఆ, ఆ. తందన తందన రావా. తందాన తందాన తందన తందాన.
అప్పుడు ఆ రాజ్యం వచ్చేటాలకల్లా అప్పుడు బిడ్డలు పట్టుకొని ఆ ప్రభురాని తండ్రి భీమరాజు ఆ పిల్లలు గోడ వాళ్ళని పట్టుకొని ఈ అమ్మాయి ఏడ్చడం, వీళ్ళని పట్టుకొని వాళ్ళు ఏడ్చడం ఏడ్చుకుంటే అప్పుడు చూసి నాయన ఎంతైనా అంత కలుసుకున్నాం, ఇంకా తల్లి పిల్లలు కలిపినారు.
ఆ, ఆ, ఆ.
అటనే వాళ్ళ భర్తని భార్యకు పిల్లలు కలిపితే ఈ కథ సుఖాంతమవుతుందని చెప్పినాడు ఆ నారద మునీంద్రుడు వచ్చి.
కలపండి. ఆ,
మళ్ళీ ఎలా కలపాలో మాకు తెలియదు కదయ్యా, ఎట్లా రాజుని బయటికి ఎక్కడున్నాడో మాకు తెలియాలంటే రాజు ఎక్కడైనా అన్ని ఊర్లకు అన్ని పల్లెలకు పోతారు సైనికులు, కానీ ఆయన వాళ్ళు వచ్చేకల్లా పక్కన లోపల ఆ వంటశాల ఉంటాడు, బయటికి రాడు.
ఆ, ఆ,
నేనంటే సరేని నాయన మళ్ళా స్వయంవరం ప్రకటించు దమయంత్రికి.
ఉమ్, ఉమ్, ఆ,
పెళ్ళేనా పెళ్ళేనా ఆమెకు పిల్లల తల్లికి మళ్ళా స్వయంవరమా?
ఆ.
ఇదేమయ్యా స్వయంవరం అంటే అందరికి కాదయ్యా, అయోధ్యాపురి పట్టణము
ఒక్క ఊరు పట్టణానికే అప్పు.
ఏ రాజ్యం సస్యశ్యామలం ఉంది, ఏ రాజ్యము ఆ నెలకు మూడు వర్షాలు కురుస్తాయి, ఏ రాజ్యములో ఏడాది రెండు పంటలు పండుతాయి, ఏ రాజ్యంలో ప్రజలు రోగాలు లేకుండా సంతోషంగా చోరుతనము కానీ దౌర్జన్యము కానీ అక్రమాలు లేవు, ఆ రాజ్యంలో ఉంటాడు అల్లుడు.
ఆహా,
ఏ రాజ్యం ఉంది? అయోధ్యపురి పట్టణమే.
అవును.
ఆ పట్టణంలోనే ఉంటాడు.
ఆ,
మళ్ళీ ఉన్నాడంటే నువ్వంటే ఎవరు మనం ఎట్టగలుగుకుంటాం? రాజు రాజు రూపం లేడు, వేరే రూపం మారినాడయ్యా.
అవును. ఆ,
సరేట స్వయంవరం ప్రకటించు, ఆ రాజ్యానికే వర్తమానం పంపి ఆహ్వానం ఏ రాజ్యాలకు పంపి ఆకు ఋతుపర్ణుడు చక్రవర్తి ఖచ్చితంగా వస్తాడు వస్తాడు అప్పుడు ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది అని చెప్పి వెళ్ళిపోయినాడు నారదమునుడు.
ఆ, ఆ, ఆహా,
సరే అని అప్పుడు ఏ విధంగా ఆ సైనికులు వస్తున్నారంటే ఆ సైనికులైతేనా అయోధ్యాపురి చాలా వచ్చినారా, అయోధ్యాపురి పట్టణం తీసుకొచ్చి వర్తమానం పంపించారు.
ఆ. నా తందన ఒరే తందన నారా తందన. ఆ,
నాయన ఎవరు ఏ రాజు నుంచి వచ్చారు ఎవరని అడిగినారు ఋతుపర్ణుడు.
ఆ,
ఋతుపర్ణ మహారాజా, విదర్భ పట్టణంలో భీమరాజు మమ్మల్ని పంపించినాడు.
ఉమ్,
ఎందుకు?
ఉమ్,
దమయంతికి స్వయంవరం అంటారు, రెండో స్వయంవరం.
అంతే.
ఏమయ్యా విపరీతము, పెళ్ళేనామె భా భర్త ఉన్నాడు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆమె స్వయంవరమా?
ఆ, ఆ,
అవయ్యా ఎందుకు పెట్టుకోవాలా? ఆ రాజు ఎక్కడ పోయినాడో, సచ్చినాడో బతినాడో ఎక్కడున్నాడో తెలియదు ఎవరికి, ఏ రాజ్యంలో ఏ పనులు ఎక్కడ తిరిగి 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 మాకు ఆ విసుగొచ్చింది.
తెలుదు.
కాబట్టి మళ్ళా స్వయంవరం చేసి పెళ్లి చేస్తాం అన్నాడు.
ఆ, ఆ.